సీఎం జగన్ పై రాయి విసిరిన ఘటనలో భద్రతా వైఫల్యం సుస్పష్టంగా కనిపిస్తోంది. దాడి ముందు, తర్వాత భద్రతా సిబ్బంది వ్యవహరించిన తీరు లోపభూయిష్టంగా ఉందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. విద్యుత్ సరఫరా నిలిపేసినప్పుడు ఫోకస్ లైట్లు పెట్టకపోవడం ఏంటి? రాయి తగిలాక వీఐపీ చుట్టూ వలయంగా ఎందుకు ఏర్పడలేదు? ఘటన జరిగి 24 గంటలు గడిచిపోయినా పురోగతి ఏదీ కనిపించకపోవడం ఏంటన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
విజయవాడలో శనివారం సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతుండగా వివేకానంద స్కూల్ వైపు నుంచి రాయి వచ్చినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. వీడియోల్లోనూ అలానే కనిపిస్తోంది. సాధారణంగా సీఎం ప్రయాణించే మార్గంలో ఎత్తైన భవనాల్ని ముందే గుర్తించి అక్కడ పోలీసుల్ని మోహరిస్తారు. వీఐపీ వచ్చే ముందుగా ఆ రూట్లో ఒకటికి రెండు సార్లు భద్రతా తనిఖీలు చేస్తారు. రెండంతస్తుల భవనంలో ఉన్న వివేకానంద స్కూల్ గదుల తలుపులు తెరిచే ఉన్నాయి. ఆ భవనమంతా ఖాళీగానే ఉంది. అయినా అక్కడ ఎందుకు భద్రతా సిబ్బందిని పెట్టలేదు? భద్రతా తనిఖీల్లో దాన్ని ఎందుకు విస్మరించారు? జగన్ పర్యటిస్తున్న మార్గంలో ముందస్తుగా డ్రోన్ ఎగరవేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ 360 డిగ్రీల కోణంలో చిత్రీకరించి భద్రతా పరంగా ఎక్కడైనా సమస్యలు ఉన్నాయా అనేది క్షుణ్ణంగా గమనిస్తుంటారు. మరలాంటిది వివేకానంద స్కూల్ భవనం లోపల నుంచి గాని భవనం పైనుంచి గాని ఎవరైనా ఏదైనా విసిరితే ముప్పు ఉండే అవకాశం ఉందని ముందే ఎందుకు గుర్తించలేదు? వీఐపీ భద్రత పట్ల ఇది నిర్లక్ష్యం కాదా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మేమంతా సిద్ధం బస్సు యాత్ర కోసం శనివారం చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై గుంటూరు విజయవాడ మధ్య ఇటు విజయవాడ నగరంలో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిపేసి ప్రయాణికులకు ప్రత్యక్ష నరకం చూపించారు. జగన్ సర్వీసు రోడ్డులో మధ్యాహ్న భోజనం కోసం ఆగితే జాతీయ రహదారి మీద వాహనాల్ని నిలిపేశారు. అన్ని జాగ్రత్తలు తీసుకున్న పోలీసులు భద్రతాపరంగా ఎందుకు అప్రమత్తంగా లేరనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. జగన్ పర్యటనకు 2 రోజుల ముందే అక్కడ పర్యటించిన పోలీసులు శనివారం దుకాణాలన్నీ మూసేయాలని ఆదేశించారు. మరి అప్పుడే భద్రతాపరంగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఎందుకు గుర్తించలేదు? జగన్పై రాయి విసిరినప్పుడు విద్యుత్ సరఫరా లేదు. అలాంటప్పుడు భద్రతా సిబ్బంది ఫోకస్ లైట్లు వేసి వారి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కనిపించేలా చూసుకోవాలి. కానీ అది చేయలేదు. ముఖ్యమంత్రి బస్సుపై నిల్చొని ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగుతున్నప్పుడు చుట్టూ ఉండే భద్రతా సిబ్బంది డేగ కళ్లతో అన్ని వైపులా గమనిస్తూ ఉండాలి. ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే రక్షణ వలయంగా ఏర్పడి కాపాడాలి. రాయి దూసుకొస్తున్నట్లు తెలుస్తున్నా అది సీఎంకు తగలకుండా చేయలేదు. రాష్ట్రంలో అత్యున్నత స్థాయి భద్రత ఉండేది ముఖ్యమంత్రికే. అలాంటి వీఐపీకి రాయి తగిలితే భద్రతా సిబ్బంది, పోలీసులు దాన్ని సీరియస్గా తీసుకోవాలి. ముందు వీఐపీ చుట్టూ వలయంగా ఏర్పడి స్టోన్ గార్డులు, బుల్లెట్ ప్రూఫ్ షీట్లు తెరవాలి. వీఐపీని సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లాలి. రాయి తగిలిన సీఎం చుట్టూ భద్రతా సిబ్బంది వలయంగా ఏర్పడలేదు. రాయి వచ్చిన వివేకానంద స్కూల్ ప్రాంతాన్ని మొత్తం చుట్టుముడితే రాయి విసిరిన వారిని పట్టుకునేందుకు అవకాశం ఉండేది. కానీ అక్కడ ఉండే వందల మంది సిబ్బంది ఎవ్వరూ ఈ దాడిని గుర్తించలేదు, తక్షణం స్పందించలేదు.
ముఖ్యమంత్రిపై రాయి విసిరిన ఘటన జరిగి 24 గంటలు దాటిపోయినా నిందితులు ఎవరో పోలీసులు ప్రకటించలేదు. డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి, నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా ముగ్గురు వైకాపాకు వీరవిధేయులే. భద్రతా వైఫల్యానికి ప్రధాన బాధ్యత వీళ్లదే. సిపి కాంతిరాణా అయితే చిన్న చిన్న విషయాలకు ప్రెస్ మీట్లు పెట్టి వివరాలు చెబుతూ ఉంటారు. అలాంటిది ఇంత పెద్ద ఘటన జరిగితే ఆయన నుంచి అధికారికంగా ఎలాంటి స్పందన లేదు. వైకాపా నాయకులు ఆరోపిస్తున్నట్లు ప్రతిపక్ష పార్టీల సానుభూతి పరులే రాయి విసిరారని అనుకుంటే ఈ పాటికే నిందితుడెవరో తేల్చేయాలి కదా. ఎందుకు తేల్చలేకపోతున్నారు? ఇంత పెద్ద ఘటన జరిగితే డీజీపీ, నిఘా విభాగం అధిపతి, విజయవాడ సిపి ఎవ్వరూ దానిపై నోరు విప్పట్లేదు. ఈ ఘటనపై అధికార విపక్ష నేతలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నారు. వాస్తవమేంటో ఆధారాలతో తేల్చాల్సిన బాధ్యత పోలీసులదే కదా. వాళ్లు దర్యాప్తులో ఎందుకింత జాప్యం చేస్తున్నారు? అత్యంత క్లిష్టమైన కేసుల్ని సాంకేతికతను ఉపయోగించేసి ఛేదిస్తున్నామని చెప్పుకునే AP పోలీసులు ఈ దాడి ఘటనలో ఇప్పటి వరకు ఏం నిగ్గు తేల్చారో, ఎందుకు స్పష్టత ఇవ్వట్లేదన్న ప్రశ్నల్ని పలువురు లేవనెత్తుతున్నారు. విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. జగన్కు పదునైన రాయి తగిలి రక్తగాయమైందని, అదే రాయి పక్కనే ఉన్న తన ఎడమ కంటికి తగిలి తనకు రక్తగాయమైందని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. వైకాపా నాయకులు మాత్రం air bullet, pellet, cat ball వంటి వాటితో కొట్టారని ఆరోపిస్తున్నారు. అసలు వాస్తవమేంటి? ముఖ్యమంత్రి నుదుటిపై తగిలిందేంటో ఇప్పటి వరకు పోలీసులు తేల్చలేదు. అసలు తగిలిన వస్తువును స్వాధీనం చేసుకున్నారో కూడా స్పష్టత లేదు. దర్యాప్తు రీత్యా ఇది చాలా అవసరం. నిజంగా వైకాపా నాయకులు ఆరోపిస్తున్న పెల్లెట్, ఎయిర్ బుల్లెట్ అయితే అవి ఈ పాటికే చూపించాలి కదా. కానీ అవెక్కడా చూపించట్లేదు. అయితే ముఖ్యమంత్రి నుదుటిపై తగిలిన గాయం చూస్తే అది తగిలిన గాయంలా కనిపించట్లేదని ఫోరెన్సిక్ నిపుణులు చెబుతున్నారు. రాయి వల్ల గాయమైతే అది దాని పరిమాణాన్ని బట్టి 25 పైసల నాణెం పరిమాణం నుంచి ఎంతైనా వృత్తాకారంలో ఉంటుందని విశ్లేషిస్తున్నారు.